Hi and welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. ఇవాళ మంచి షాపింగ్ వ్లాగ్, ఫుడ్ వ్లాగ్ చూసేయండి. నే నెలపొడుపు మీకు తెలుసా అండి? నిన్న జరిగింది. అయితే నాకు అది మంచిగా అనిపించి కొంచెం వీడియో అయితే తీసాను. అది మీతో షేర్ చేసుకుందామని షేర్ చేస్తున్నాను. ఎంత బాగా అనిపిస్తుంది కదా, మా బ్యాక్ సైడ్ అనమాట. అంతా కింద రెయిన్బో లాగా కనిపిస్తుంది. అదంతా కొండ అనమాట. కొండ పైన రెయిన్బో లాగా అనిపిస్తుంది. నెలపొడుపు స్టార్ నక్షత్రం చాలా బాగుంది కదా. అది చూసి మనం ఏదైనా కోరుకుంటే నిజంగా జరుగుతుందంట. నేనైతే అందరు బాగుండాలని కోరుకున్నాను. మీరేం కోరుకున్నారో నాకు ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి. నమ్ముతారు బాగా నెలపొడుపు, నెలపొడుపును చూస్తూ ఏదైనా కోరుకుంటే జరుగుతుందని. కాబట్టి చిన్న వీడియో అయితే తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. మేమైతే ఒక షాపింగ్కి అయితే వెళ్ళాము. ఆ షాపింగ్లో నేను ఏం షాపింగ్ చేశాను, ఏం కొన్నాను మీకు చూపిస్తాను. బాగుంది కదా క్లిప్పు, మంచిగా చంద్రుడు, నెలవంక, నక్షత్రం. నేను పీవీటీ మాల్కి అయితే షాపింగ్ కోసం అని వెళ్ళాను. అక్కడ కొన్ని ఇంటికి సంబంధించినవి కొన్నా. కానీ ఇక్కడ షాపింగ్ చా ప్రతి ఒక్కటి దొరుకుతుందండి. ఇప్పుడు మనకు కావాల్సిన bags, hand bags, nighties, shirts, పిల్లల డ్రెస్సులు, శారీసు, దుప్పట్లు, ఎనీథింగ్ అన్నీ దొరుకుతాయి. చాలా పెద్ద మాల్ కదా, అన్ని షాప్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ప్రతి మ్యాచింగ్ ఎక్కడ దొరకంది ఇక్కడ దొరుకుతుంది అనమాట. అంత బాగుంటుంది. ఇంకా అన్నీ చాలా హ్యాండ్లూమ్స్, ఏమంటారు bags, hand bags, variety variety hand bags ఇవన్నీ దొరుకుతాయి. ఇంకా కాస్మెటిక్స్ ఇంకా అన్నీ ఉన్నాయనుకోండి. ఎవ్రీథింగ్, ఏది లేదనకుండా. మేము కొన్ని నెసరీవి కొన్నాము, అవైతే చూపించాను. కానీ నేను ఇష్టపడి కొన్నది మాత్రం మీకు చూపిస్తాను. చూడండి ఎలా ఉందో నాకు కామెంట్ కూడా ఇంకా పోస్ట్ చేయండి. యాక్చువల్గా నేను వెళ్ళింది వేరే, కానీ నేను కొన్నది వేరే. ఫస్ట్ టైం వెళ్ళినా ఎట్లా ఉంటుందో చూద్దామని. చాలా ఫోర్ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి. ఇంక అన్నీ ఇంకా షాపింగ్ అండి. బట్టలు అన్నీ అన్నీ మ్యాచింగ్ కూడా భలే దొరుకుతుంది ఇక్కడ. నేనేం కొన్నాను చూపిస్తాను చూడండి. నాకు హ్యాండ్ బ్యాగ్లు పిచ్చి, బాగా కొంటా. నెయిల్ పాలిష్లు, హ్యాండ్ బ్యాగ్లు. అయితే ఇవి కొత్తగా కొన్నాను అనమాట. యాక్చువల్గా ఈ పోట్లీ అంటారు ఇవి. ఈ పోట్లీసు ఏమంటారు వేరే డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్తో తయారు చేస్తారు. కానీ ఇక్కడ కాటన్ క్లాత్ అని దొరికింది. నాకు అది భలే నచ్చింది. చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది కాశీలో నేను ట్రై చేశాను. అక్కడ నాకు మేము పర్చేస్ చేయడానికి వెళ్ళేసరికి ఇంకా అందరు వెళ్ళిపోతున్నారు అని టైం అయిపోయిందని వచ్చేసాను. నాకు అక్కడ అదొక మైనస్ లాగా ఉండింది అనమాట, కొనలేదు అని. కానీ ఇక్కడికి వచ్చాక కనిపించింది, కొంట అంటే అన్నీ కొనిచ్చేసిండు. మూడు నచ్చినట్టు మూడు కొనిచ్చేసిండు మా వారు. చాలా బాగుంది. పింక్ కలర్ ఉంది కదా, ఇది ఆ చైన్ అంటే ఇట్లా హ్యాండ్ పట్టుకుంటారు కదా, చాలా బాగా అనిపించింది పోట్లీ డిజైన్. కానీ ఇది కాస్ట్ చాలా తక్కువ, వన్ టూ హండ్రెడ్ కంటే ఎక్కువ పడలేదు అది. చాలా బాగుంది కదండి పింక్ కలరు. ఇది క్లాత్ వేరే, కానీ అది నాకు హ్యా హ్యాండ్ నచ్చిందని తీసుకున్నాను. ఈ రెడ్ కాటన్ క్లాత్ అనమాట, చాలా బాగుంటుంది. అన్నీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్తో ఉంటాయి, కానీ క్లాత్ చాలా బాగుందనమాట. అందుకే ఇష్టపడి తీసుకున్నాను. కొంచెం బిగ్ సైజ్ ఇది, అవి రెండు సేమ్ సైజ్ కానీ ఇది బిగ్ సైజు బాగుంది. మనకు కొంచెం ఐటమ్స్ వెయిట్ బేర్ చేస్తుంది, బాగుంటుంది. కాస్ట్ కూడా పెద్ద ఓవర్ ఏం లేదండి, ఫోర్ ఫైవ్ హండ్రెడ్ పడ్డాయి అంతే. ఇది తక్కువ, పింక్ తక్కువ. ఎల్లోది టూ ఫిఫ్టీ త్రీ త్రీ ఫిఫ్టీ పడింది, ఇది ఫైవ్ ఫిఫ్టీ పడింది అనమాట. కొంచెం వన్ టూ హండ్రెడ్ తేడా, కానీ బాగున్నాయి, నచ్చినాయి నాకు. పోట్లు చాలా ఇష్టం. బ్యాగ్స్, పర్సులు, హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ నేను పిచ్చి కొంటూ ఉంటాను నచ్చి. అవి చాలా ఉన్నాయి కలెక్షన్, కానీ ఇంకా అవన్నీ పాతగా అయిపోయాయని చూపించలేదు మీకు. వస్తూ వస్తూ కొంచెం స్నాక్స్ తీసుకొచ్చాను. మా బాబు వాడు రాలేదు కదా, వాడి కోసం అనమాట ఫుడ్ తీసుకొచ్చాను. వన్ టూ డేస్కి స్నాక్స్కి వస్తుంది కదా అని. ఆనియన్ పకోడీ, సమోసా, బెల్లం జిలేబీ అనమాట. నచ్చింది అది నాకు. అంటే స్వీట్ ఎక్కువ నేను అవాయిడ్ చేస్తా, ఇంట్లో కూడా బెల్లమే బెల్లంతో తయారు చేస్తే ఇది కూడా తీసుకొచ్చాను. కొత్త వాడిని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి, లైక్ చేయండి. నా వ్లాగ్ ఎలా ఉందో నాకు ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి. నా బ్యాగ్స్ నచ్చాయా మీకు ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. స్నాక్స్ బెల్లం జిలేబీలు బాగుంటాయని తీసుకున్నాను నేను. ఆనియన్ పకోడా, సమోసా. మళ్ళీ మంచి వీడియోతో మీతో తప్పకుండా షేర్ చేసుకుంటున్నాను. ఆ టేస్ట్ ఏమంటే వాడు చూస్తున్నాడు మా వాడు. సమోసా బాబు ఒక్కడే కాబట్టి వాడికి సరిపోతాయని ఇంకా ఆ మాత్రం తీసుకున్నా.
మా ఛానల్లో అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్, బ్లాగ్స్ అన్నీ ఉంటాయి, విజిట్ చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ అయితే పోస్ట్ చేయండి. తింటున్నాడు వాడు. మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్. లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.